నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. సొంత ఇంటి కల నెరవేరింది. వనపర్తి మండలం చందాపూర్ గ్రామంలో నూతనంగా ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకున్న పుల్లరి నీలమ్మ నాగరాజు గృహప్రవేశానికి హాజరై దంపతులకు నూతన వస్త్రాలు అందించి అభినందనలు తెలియజేసిన వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి. తమ సొంత ఇంటి కల నెరవేర్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఎమ్మెల్యే మేఘారెడ్డికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. Reporting by SR7TV NEWS, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
కుర్మహే సమేన్ కామాన్ కామ కామాయ మహ్యో కామేశ్వరో why శ్రవణో దదా.
కూర్చున్నాక మళ్ళీ
కింద పెట్టి, కింద పెట్టి పెట్టుకో.
ఓకేనా?
ఓకేనా, ఓకేనా.
మీరు అట్లే కూర్చోండి. సంతోషంగా ఉన్నారా? వీడియో రికార్డ్ అవుతుంది. అమ్మా, ఆగండి.
I'm okay sir. తీసి శ్రీకాంత్.
నా పేరు పుల్లరి నీలమ్మ, మా భర్త పేరు పుల్లరి నాగరాజు. వనపర్తి మండలం చందాపూర్ గ్రామం. మాకు గతంలో ఇల్లు లేని కారణంగా మేము అప్లై చేసుకోవడం వల్ల ఇందిరమ్మ ఇల్లుకి మాకు మేఘారెడ్డి సారు శాంక్షన్ చేయించి మాకే కాకుండా చందాపూర్లో చాలా మందికి కూడా ఇల్లు వచ్చినాయన్నమాట. గృహప్రవేశాలు కూడా అయిపోయినాయి. ఈరోజు మా దగ్గర గృహప్రవేశం ఉన్నందువలన మేము సార్ని ఇన్వైట్ చేస్తే మా ఇంటికి వచ్చి మాకు ఈ బట్టలు పెట్టడం కూడా జరిగింది. Thank you so much sir, Megha Reddy sir. 10 సంవత్సరాల నుంచి మాకు ఇల్లు లేక చాలా ఇబ్బంది పడ్డాం. కానీ ఇప్పుడు మనకి రేవంత్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు రావడం చాలా మాకు ఉపయోగకరంగా ఉంది.